అటువంటి నువ్వు సౌభాగ్యం కోల్పోవడం మా దురదృష్టం నేను కలెక్టర్ అయ్యానంటే అది మా నాన్నమ్మా ఆశీస్సులే నువ్వు రెండు ఉండండి నా అదే రాఘవ ఆ సమయానికి చిన్నాడు ఆదుకోబట్టి రోజు మనకి ఈ భోగం పట్టింది నువ్వు లేకపోతే నేను లేని తమ్ముడు యు ఆర్ మై ఫ్రెండ్ ఫిలాసఫర్ అండ్ కైండ్ నానమ్మా నాకు బంగ్లా అలాట్ చేశారు మనమంతా ఈ రోజే ఆ బంగ్లాకి వెళ్తున్నాం మన గ్యాంగ్ అంతా ఆ బంగ్లాకి ఎందుకు చూడు రాజా నేను ఐఎస్ పాస్ అయింది మనం వేరు వేరు కాపురాలు పెట్టడాని కాదు మీరందరూ అక్కడ రాకపోతే నాకు ఆ కలెక్టర్ గిరా అక్కర్లేదు ఆ అంత మాటనుకురా రాకయ్యా ఏంటి నువ్వు కూడా బట్టలు సర్దుకుంటావా తప్పదు కదా మరి ఎవడు తప్పదు అక్కడికి వచ్చి నువ్వు మా పేగల మీద ఎక్కడానికి నువ్వు రావడం వీలేదు మా పెద్దవాడికి పోయి అన్నాళ్ళు కాలేదు ఇంట్లో దీపం పెట్టకుండా ఉండకూడదు అందుకని నీకెక్కడైనా మంచి ఇల్లు దొరికేదాకా ఈ ఇల్లు నీదేననుకో ఏ నేను వస్తాను రాదానమ్మాగారు ఆగది టాక్సీ తోలుకు బతుకుతానని మా నాన్నతో ఇది ఏమన్నా బాగుందా తప్పే ఉంది తప్పే ఉందా కలెక్టర్ గారి తమ్ముడు టాక్సీ డ్రైవర్ అంటే అవమానం కదండి మా తమ్ముడు జేన్నేరంతర మీద వేసుకుని నన్ను చదివించాడు వాడు జైలుకెళ్ళిచ్చిన డబ్బుతో కలెక్టర్ అయినందుకు నేను సిగ్గుపడటం లేదు అది విని నీకు సిగ్గనిపించలేదు వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడకుండా వారు ట్యాక్సీ తోలుకుంటానంటుంటే నీకెందుకు సిగ్గనిపిస్తుందో నాకు అర్థం కావటం లేదు నేను సిగ్గుపడే మాటలు ఇంకెప్పుడు మాట్లాడుకో ఎంతసేపు రానివ్వండి సరస్వతి పుత్ర నీ ఎదురు మంచిది ప్రసీ బోలో స్వతంత్ర భారత్ టాక్సీ కడతావా అమ్మని ఇది ఎదురైందేంట్రా బాబూ ఏంటి తల కొట్టుకుంటున్నావు నా ఎదురు సంగతి నా బోని సంగతి నీకు తెలియదు కాబోలు నేను బోని కొట్టిన టీ దుకాణాలన్నీ ఫైవ్ స్టార్ హోటల్ అయ్యాయి తెలుసా ఓరి నాయనో నాకి ఈ టాక్సీ వద్దురా ఏ రిక్షా తోటి బదుకుతాను రిక్షా రిక్షా గురువా మా రాజాకి బోణి కొట్టమని రాణి నా ముక్కుడు దేవతలు పంపించారు పైగా ఓని పిల్ల కాలవేలా పడితే కాదరకూడదు ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి ఆలోచించుకోండల్ లాగించే గురించి తెలియజేరు వేయకుండా రాగించే గురు అక్కా నారాయణ ఇది పెద్ద నస్కేసురా తప్పదంటారా కలిసి ప్రయాణం చేయాలని దేవుడు రాసి పెట్టాడు తప్పుతుందా టాక్సీలో అంతే కదా సరిగ్గా చూస్తోలు కొత్త డ్రైవర్ వచ్చింది

ఆడదాశీలకి భద్రతే లేకుండా ఇదిగో ఒంటరిగా దొరికితే వదిలిపెడతాననుకున్నావా అది మాత్రం జరగదు దొరక్క దొరక్క కుమారి కుమారి ఎక్కడికి పోతావు చిన్నవాడా నా చూపుల్లో చిక్కుకున్న వన్నె కాడ ఎక్కడికి పోతావు చిన్నవాడా ఈ ఫోటో అక్కడి నుంచి ఎందుకు తీసావు హాల్ అందంగా ఉండాలని అందంగా ఉండాల్సింది హాల్ కాదు మనుషుల మనసులు చూడు నా సంగతి నీకు పూర్తిగా తెలిసినట్లేదు మర్యాదగా ఫోటో తీసుకెళ్ళి అక్కడ తగ్గించు పది మంది వచ్చిపోయే ఇంట్లో దిష్టి మా వదిన పిల్లల్ని చిన్న చూపు చూస్తూ అడుగు అడుగు అవమానాలు పాల్చేస్తున్నావు దానైనా క్షమిత తెవో కానీ చనిపోయి వాళ్ళు అవమానిస్తే మొత్తం ఈ ప్రాణాలు ఏం చేస్తావ్ మేము చేస్తావు సెడా యు సెలాబ్ రాజా అండి మీరు లేకుండా చూసి మీ తమ్ముడు నన్ను నానా మాట్లాడినాడండి ఇదిగో ఈవుడా ఇవుడేవో చేతికంది రావండి కాజేరకొని నువ్వు నాకు భార్య మాత్రమే వీళ్ళంతా నా ప్రాణం మర్యాదగా ఈ ఫోటో అక్కడ తగిలించకపోతే మా తమ్ముడు చేస్తానన్న పని నేను చేసి చూపిస్తాను ఈ ఫోటో అక్కడ పెట్టు జరిగిన దానికి నేనే సారీ చెప్పాలి డాడీ వాళ్ళ నుండి దూరం చేయడానికి తెచ్చి పెట్టాను వాళ్ళంతా సెంటిమెంటల్ మీ ఆయన్ని వాళ్ళ దగ్గర నుంచి వేరు చేయడం నీ వల్ల కాని పని అని నాకు ఇప్పుడే కదా అర్థమైంది అదేమిటో డాడీ ఆయన నా మాట విన్నట్టే కనిపిస్తారు మరో నిమిషంలోనే మారిపోతారు సెంటిమెంట్ లో ఉన్న వీక్నెస్ ఓ ఓపెన్ చెయ్యి ఆ విషయం ఈ పోలీస్ పోలీసు వదిలేసాయి వాళ్ళ సంగతి నేను చూస్తాను రాజమండ్రి వీడియో హోమ్ వాళ్ళు మీరు హోమ్ మినిస్టర్ అయిన సందర్భంగా మీకు సన్మానం ఏర్పాటు చేశారండి ఎవరికి కావాలా బోడి సన్మానం ఘనంగా నేను అక్కడికి వెడితే చింపులుగా వచ్చి చాలువా కప్పి నెత్తిన కద్ర టోపీ ఎడతారు కలిసి వచ్చే కట్టిప్పు ఇది సెంట్రల్ జైల్లో ఉన్న కథను ఫిరోల్ కోసం పెట్టుకున్న పిటిషన్ అండి ఈ లండా సోరీ పేరోలు ఎవ్వరం మనకెందుకయ్యా ఆ మధ్యన బెజవాడ కుర్రాడికి ఇచ్చిన పేకల మీద తెచ్చుకున్నా కదా వల్లేకన్నాడు సార్ ఎంత లచ్చండి అయితే ఆ నారతా పడతా లచ్చ తప్పులు మనం ఆనందంగా సంతకం పొడుగుదా పొడుగుదేనండి మూడో పో ఎవరో రఘురాం అనే ఏకాంబరం కనకాంబరం కలిసి మన లోకల్ ఎస్పీ మర్డర్ చేస్తూ ఉండగా ఎవడో ఫోటోలు తీశాడండి పిటిషన్ తో పాటు ఫోటోలు కూడా పంపాడండి ఆ ఎవడో కోన్ గొట్టం ఏకాంబరం ఏకాంబరం అవునండి మా అమ్మని ఏకాంబరండి కథ

లీటర్ ఏట్రేం కర్మా రెండు లీటర్లోకి వస్తాం కానీ ఇదిగా మాకు మంచి రోజులు వస్తాయి తీసుకోరాయణ మీరు మీరు హోమ్ మినిస్టర్ గారికి ఒక మర్డర్ కేసు గురించి పిటిషన్ పెట్టుకున్నారు కదా మరో కంటివాడికి తెలియకుండా ఎంక్వైరీ అడ్రస్ పడ్డాయి మీ దగ్గర ఉన్న ఆధారాలతో రేపు పది గంటల కల్లా గవర్నమెంట్ గెస్ట్ హౌస్ రండి హోమ్ మినిస్టర్ గారు స్వయంగా వస్తున్నారు గాలి సుబ్బారావు గారు ఈ ఊరు నుంచి ఎన్నికైన మీరు మాకింత న్యాయం చేస్తారని మేము కళ్ళలో కూడా ఊహించలేదు ఇక్కడ నుంచి ఈ ఊళ్ళో ఉన్న మీ పోస్టర్లన్నీ పీకెళ్ళి పూజించుకుంటాం